సరే, ఇప్పుడు మ- మీరు భయపడుతున్నారు కాబట్టి, అంటే ఊరికి సరదాగా అంటున్నా.
సరదాగా.
మే నేను నాకు నేనే నేర్చుకోవాలి.
యాహ్!
ఏ ఏ సైట్‌లుంటాయి ట్రస్ట్ ఆహ్
అదే ఇప్పుడు అదే అన్న ఇప్పుడు స- కంప్లీట్‌గా రాబోతున్నాయి. ఇండియాలో కూడా కొన్ని ఆహ్, దీని మీద ట్రైనింగ్స్ రాబోతున్నాయి.
ఆ! యెస్.
కొన్ని ఉన్నాయి. చెప్పా కదా!
ఆ! అవును.
ఇప్పుడు ఇందాక ఐఐటీ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు సబ్జెక్ట్స్.
ఐఐటీలు.
ఆ! మీకు హైదరాబాద్ కంది ఐఐటీలో కూడా మీరు చూడండి సైట్‌లో వాళ్ళ దగ్గర అడిగితే మీకు చెప్తారు.
ఆహా!
ఏ ఏ కోర్స్‌లో ఎన్ని రోజులు నేర్పిస్తామని వాళ్ళ దగ్గర ఉన్నాయి. ట్రైనింగ్స్ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి.
ఓడియమ్మ!
ఆ! మరి నేర్పిస్తున్నారు.
క్రిప్టోకరెన్సీ మీద.
అదే చెప్తున్నా కదా!
ఆ!
ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. ఆ!
ఐఐటీ అంటే నార్మల్ చిన్నది కాదు.
అదే గదా! అవును.
చాలా పెద్దది.
అవును.
కాబట్టి ఐఐటీలో మీరు కంది ఐఐటీలోకెళ్తే కోర్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు.
ఆ!
క్రిప్టోకరెన్సీ మీద కావాలా? ఏఐ ఏఐ జనరేట్ మీద కావాలా? లేకపోతే ఇంకా మీకు ఎలాంటి సబ్జెక్ట్ కావాలి?
హ్మ్.
డిజిటల్ మార్కెటింగ్ సబ్జెక్ట్ కావాలా? దాని విత్ సర్టిఫికేట్‌తో ఇస్తారు.
హ్మ్.
అంత పెద్ద వాళ్ళే మనకు ట్రైనింగ్ మీద సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు ఇంక దీని మీద మీకు ఆహ్, చేయ ఇక ఇదేమంటారు?
కరెక్ట్. కరెక్ట్. అవును. ఇంకది ఆలోచించడానికి ఏముందంటారు? అవును.
ఆలోచన చేయాలని పని కూడా లేదు.
సో, అంటే ఒకటి అది ఒకటి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ మామూలు మీడియాలో వస్తాయి. సోషల్ మీడియాలో వచ్చే వాటిలలో గాని, వెబ్‌సైట్‌లు గాని, ఏమైనా సురక్షితమైనవి ఉన్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం నేర్చుకోవడానికి? అంటే కామన్ మ్యాన్‌గా నేను ఇప్పుడు యూట్యూబ్‌లోనో లేదంటే వెబ్‌సైట్‌లు ఏమన్నా ఉంటాయా?
హ్మ్. ఉంటాయి.
ఆ!
వెబ్‌సైట్స్ ఉంటాయి. ఆహ్, ఇప్పుడు యూట్యూబ్స్‌లో కూడా చాలామంది నేర్పిస్తారు. <tsk> నేర్చుకున్నంత వరకే నేర్చుకోమని చెప్తున్నా అదే.
ఆ!
వాడిని నమ్మకూడదు.
అచ్చచ్చ! ఆ! ఓకే. ఓకే. వాడు కానీ సజెస్ట్ చేసినవి మాత్రం కొనొద్దు.
నువ్వు సబ్జెక్ట్ నేర్చుకోండి. ఇప్పుడు ఆహ్, మీకు తెలవంది ఏముందన్న, నార్మల్‌గా ఇప్పుడు ఏదన్నా యూట్యూబర్ అన్నా, యూట్యూబర్స్ కావాల్సింది సబ్‌స్క్రైబర్స్. ఛానెల్ వ్యూస్ కావాలి.
అవును.
అవి అక్కడి నుంచి ఎంత ఇన్‌కమ్ వస్తుందో తెలీదు గానీ, ఆడు చేసేది చేస్తూనే ఉంటాడు. చెప్పడం త- త- ఇప్పుడు తెలియజేయాలని చెప్తున్నాడు. తప్పేం లేదు.
హ్మ్.
కానీ మీరు నేర్చుకున్నంత వరకు నేర్చుకోవాలి గానీ, దాన్ని అధికంగా దాన్ని ఇంకా ఎక్కువ చేసుకొని తెలియకుండా ఇన్వెస్ట్‌మెంట్‌ల దగ్గర ఆలోచన చేసి చేసుకోవాలి.
డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్. ఓకే.
సబ్జెక్ట్ నేర్చుకో. <tsk> పెట్టేటప్పుడు ఆ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు కూడా ఆడు కరెక్ట్ పర్సన్ మీకు కాంటాక్ట్ ఉన్నాడా లేదా? నార్మల్‌గా మీకు ఏదో వీడియోలు చేస్తున్నాడా? వాడి వాడి ఇన్‌కమ్ గురించి వీడియోలు చేస్తున్నాడా తెలీదు.
ఆ!
అదే అలా ఇప్పుడు ఇంకా ఫ్యూచర్‌లో వస్తది.
అవునవునవును.
ట్రైనింగ్ ఇస్తున్నారు. కొన్ని కంపెనీస్ నడుస్తున్నాయి.
ఓకే.
కొన్ని ఆహ్, ఇండియాలో కొన్ని కొన్ని కంపె- ఆహ్, కంపెనీస్ కొన్ని కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూట్స్ కూడా నేర్పిస్తున్నారు. ఆహ్, మీకు పేర్లు గుర్తు రీసెంట్‌గా స్టార్ట్ చేస్తున్నారు ఆల్రెడీ.
ఓకే.
ఇంక ఐఐటీ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు మిగతా వాళ్ళు ఎందుకు స్టార్ట్ చేయరు?
కరెక్ట్.
గుర్తులేవు. ఈ మధ్యలో చాలా బ్లాక్‌చెయిన్ సమ్మిట్స్ చాలా అవుతున్నాయి. రీసెంట్‌గా హైదరాబాద్‌లో రెండయినాయి.
ఆ!
సమ్మిట్స్ అని వస్తాయి. బ్లాక్‌చెయిన్ సమ్మిట్ అని వస్తాయి.
ఆ!
అందులో మీరు ఆహ్, రిజిస్ట్రేషన్ చేసుకొని అమౌంట్ కట్టుకుంటే వాళ్ళు డే మొత్తం మీకు నేర్పిస్తారు. అసలు ఏంటి?
ఆహా!
What is what అనేది, బ్లాక్‌చెయిన్ ఏంటి? క్రిప్టోకరెన్సీ ఏంటి? అని నేర్పిస్తున్నారు.
హ్మ్.
That is okay. That is good. కానీ మనం ఇంక ఆన్‌లైన్ సైట్స్‌లో అంటే ఇంక మనం అన్నీ సూచ్- ఆహ్, చూడాలి దాన్ని ఎలా ఉంది?
ఓకే. ఓకే. అంతే.
ఏంటని.
అంతే. అంతేలే.
నంబర్ కాంటాక్ట్ అయ్యి కనుక్కొని పర్ఫెక్ట్‌గా వాడు చేయగలుగుతాడా లేదా?
ఆ! కనుక్కొని
వెళ్తే దానికి ఒక ఆఫీస్ ఉందా లేదా?
ఆ!
ఆన్‌లైన్‌లో అయితే చేయలేం మనం. అది. ఇంకోటి ఉందన్న మనకి బూమింగ్ బుల్స్ అని ఆహ్, దుబాయ్‌లో ఉంటాడు. నాకు తెలిసిన ఫ్రెండే. బేగంపేటలో ఉంటది. స్టాక్ మార్కెట్ నేర్పిస్తాడు.
హ్మ్.
ట్రేడింగ్ మనకి three months nine ninety days తీసుకుంటాడు.
హ్మ్.
అమౌంట్ ఎంతో తెలీదు కానీ ఉంది మన బేగంపేటలో కూడా ఉంది.
హ్మ్. ఏది క్రిప్టోకరెన్సీ మీద?
రెండు అన్ని సబ్జెక్ట్ మొత్తం వస్తది ఇంక అందులో.
ఆహా! అదే గదా!
ఆహ్, నీకు ట్రేడింగ్ అంటే అన్ని సబ్జెక్ట్ వస్తది.
హ్మ్.
ఉన్నాయి కొన్ని ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయి. అట్లేం లేదు.
ఓకే.
కానీ చూ- చూసుకొని పర్ఫెక్ట్‌గా చేసుకోవాలి.
ఓకే. వండర్‌ఫుల్, వండర్‌ఫుల్ అండి.
హ్మ్.
అసలు మామూలు నాలెడ్జ్ కాదిది.
<chuckles> Yeah!
Thank you so much.
Yeah!
అంటే కొనేవాళ్ళు జాగ్రత్త. ట్రేడ్ చేసేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
నే- ర- అదే చెప్తున్నా. ఆ!
ఆహ్, తొందరపడి ఎమోషనల్ అయిపోయి టకటక కొనేసావా అయిపోతావు.
చి చి కొనొచ్చు. అయిపోద్ది అది. హ్మ్.
ఓకే.
ఫస్ట్ నాలెడ్జ్ అండ్ మీ యొక్క ఆహ్, ఆర్థిక స్తోమత అమౌంట్ ఎంతుందో అంతే. అండ్ థర్డ్ వన్ ఎమోషనల్ ట్రేడ్ చేయకూడదు. ఆ! అదేదో పక్కనున్న నమ్మి డబ్బులు పెట్టకూడదు. Main thing.
అది.
ఆహ్, ఇంత డైలీ పోలీస్ వాళ్ళు ఎంత ఎందుకు చెప్తున్నారంటే మీ డబ్బు సేఫ్టీ గురించే చెప్తున్నారు.
ఈ మోసాలే అంతే గదా!
వాళ్ళెంత డైలీ చెప్పినా మన వాళ్ళు ఇనకుండా ఇరుక్తా పోతా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ కొత్తగా ఆహ్, ఏమవుతుందంటే తెలియకుండా ఎవడెవడో ఎక్కడో అకౌంట్ ట్రాన్స్‌ఫర్ జరిగిపోతున్నాయి. ఇట్లా మీరు ఇందాక అన్నారు కదా!
అవునవునవును.
ఆహ్, money money land money laundering ఒకటి, ఇంకోటి బ్లాక్ మనీ లాగా.
money లాండరింగ్ గాని, బ్లాక్ మనీ అవును.
అంటే ఎవరి అకౌంట్‌లో ఎవరికొస్తున్నాయో తెలియకుండా కూడా కొన్ని అకౌంట్స్ ఆగిపోతున్నాయి. ఇవన్నీ ఏందంటే తెలియకుండానే జరుగుతున్నాయి.
ఓకే. ఓహ్!
సబ్జెక్ట్ తెలుసుకోమనే చెప్తున్నాను.
సో, ఫ్రెండ్స్ మీకు ఫైనల్‌గా ఒకటి చెప్పదలుచుకుందేంటంటే, అన్న చెప్పిన దాని ప్రకారం మన ఇండియా ప్రభుత్వం ఇంకా క్రిప్టోను గుర్తించలేదు. ఓకే. అంటే వాడకానికి రోజువారీగా ఇచ్చేసి నేను కూరగాయలు కొంటాను, షాప్‌కెళ్తా అంటే కుదరదు.
వాడకానికి మాత్రమే. యెస్.
కానీ క్రిప్టోను ట్రేడ్ చేయొచ్చు.
చేయొచ్చు. యెస్.
ట్రేడ్ ట్రేడ్ చేసి కొనడం, అమ్మడం చేసి గవర్నమెంట్‌కి ముప్పై శాతం టాక్స్ కట్టాలి.
హ్మ్. వన్ పర్సెంట్ ఆ!
One percent T D S cut అవుతది.
Yeah!
సో, ఈ పద్ధతిలో మాత్రం మీరు చేయాలనుకుంటే తెలుసుకోవచ్చు, చేసుకోవచ్చు. బట్ నిపుణుల పర్యవేక్షణలో.
Yeah! Yes. Yes.
నిపుణుల పర్యవేక్షణలో మీరు గూడా నేర్చుకోవాలి. నాలెడ్జ్ ఉంటేనే చేయండి. ఆహ్, ఏదో మనం ఏదో ఆషామాషీగా చేద్దామంటే కుదరదు.
రోజు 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 రోజుకి రోజు రోజు కోట్లొస్తాయని ఎక్స్‌పెక్టేషన్ లేదు.
సామాన్యులు ఇందులో ఏలు పెట్టొద్దు గదా!
రోజు రోజు ఆహ్, అప్పటికప్పుడే ఆడు ఆహ్, కోట్లాధిపతి కాడు.
ఎప్పుడైనా ఆ ఆవిరైపోవచ్చు. ఎప్పుడైనా
ఆ! చేయొచ్చు. అయ్యే ఏదన్నా అవ్వచ్చు.
ఓకే.
ప
సరే ఇప్పుడు మ మీరు భయపడుతున్నారు గాబట్టి అంటే ఊరికే సరదాగా అంటున్నా.
సరదాగా.
మే నేను నాకు నేనే నేర్చుకోవాలి.
యాహ్!
ఏ ఏ సైట్‌లుంటాయి ట్రస్టు ఆహ్
అదే ఇప్పుడు అదే అన్న ఇప్పుడు స కంప్లీట్‌గా రాబోతున్నాయి. ఇండియాలో కూడా కొన్ని ఆహ్, దీని మీద ట్రైనింగ్స్ రాబోతున్నాయి.
ఆ!
కొన్ని ఉన్నాయి.
యెస్.
చెప్పా కదా!
ఆ! అవును.
ఇప్పుడు ఇందాక ఐఐటీ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు సబ్జెక్ట్స్.
ఐఐటీలు.
ఆ! మీకు హైదరాబాద్ కంది ఐఐటీలో కూడా మీరు చూడండి సైట్‌లో వాళ్ళ దగ్గర అడిగితే మీకు చెప్తారు.
ఆ! ఆ!
ఏ ఏ కోర్స్‌లో ఎన్ని రోజులు నేర్పిస్తామో వాళ్ళ దగ్గర ఉన్నాయి. ట్రైనింగ్స్ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి.
ఓడియమ్మ! క్రిప్టోకరెన్సీ మీద.
ఆ! మరి నేర్పిస్తున్నారు. అదే చెప్తున్నా కదా!
ఆ!
ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. ఆ!
ఐఐటీ అంటే నార్మల్ చిన్నది కాదు.
అదే గదా! అవును.
చాలా పెద్దది.
అవును.
కాబట్టి ఐఐటీలో మీరు కంది ఐఐటీలోకెళ్తే కోర్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు.
ఆ!
క్రిప్టోకరెన్సీ మీద కావాలా? ఏఐ ఏఐ జనరేట్ మీద కావాలా? లేకపోతే ఇంకా మీకు ఎలాంటి సబ్జెక్ట్ కావాలి?
హ్మ్.
డిజిటల్ మార్కెటింగ్ సబ్జెక్ట్ కావాలా? దాని విత్ సర్టిఫికేట్‌తో ఇస్తారు.
హ్మ్.
అంత పెద్ద వాళ్ళే మనకు ట్రైనింగ్ మీద సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు ఇంక దీని మీద మీకు ఆహ్, చెయ్య ఇక ఇదేమంటారు?
కరెక్ట్. కరెక్ట్. అవును. ఇంకది ఆలోచించడానికి ఏముందంటారు? అవును.
ఆలోచన చేయాలని పని కూడా లేదు.
సో, అంటే ఒకటి అది ఒకటి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ మామూలు మీడియాలో వస్తాయి. సోషల్ మీడియాలో వచ్చే వాటిలలో గాని, వెబ్‌సైట్‌లు గాని, ఏమైనా సురక్షితమైనవి ఉన్నాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం నేర్చుకోవడానికి? అంటే కామన్ మ్యాన్‌గా నేను ఇప్పుడు యూట్యూబ్‌లోనో లేదంటే వెబ్‌సైట్‌లు ఏమన్నా ఉంటాయా?
హ్మ్. ఉంటాయి.
ఆ!
వెబ్‌సైట్స్ ఉంటాయి. ఆహ్, ఇప్పుడు యూట్యూబ్స్‌లో కూడా చాలామంది నేర్పిస్తారు. <tsk> నేర్చుకున్నంత వరకే నేర్చుకోమని చెప్తున్నా అదే.
ఆ!
వాడిని నమ్మకూడదు.
అచ్చచ్చ! ఆ! ఓకే. ఓకే. వాడు కానీ సజెస్ట్ చేసినవి మాత్రం కొనొద్దు.
నువ్వు సబ్జెక్ట్ నేర్చుకోండి. ఇప్పుడు ఆహ్, మీకు తెలవంది ఏముందన్న, నార్మల్‌గా ఇప్పుడు ఏదన్నా యూట్యూబర్ అన్నా, యూట్యూబర్స్ కావాల్సింది సబ్‌స్క్రైబర్స్. చానెల్ వ్యూస్ కావాలి.
అవును.
అవి అక్కడి నుంచి ఎంత ఇన్‌కమ్ వస్తుందో తెలీదు గానీ, ఆడు చేసేది చేస్తూనే ఉంటాడు. చెప్పడం ఇప్పుడు తెలియజేయాలని చెప్తున్నాడు. తప్పేం లేదు.
హ్మ్.
కానీ మీరు నేర్చుకున్నంత వరకు నేర్చుకోవాలి గానీ, దాన్ని అధికంగా దాన్ని ఇంకా ఎక్కువ చేసుకొని తెలియకుండా ఇన్వెస్ట్‌మెంట్‌ల దగ్గర ఆలోచన చేసి చేసుకోవాలి.
డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్. ఓకే.
సబ్జెక్ట్ నేర్చుకో. పెట్టేటప్పుడు ఆ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు కూడా ఆడు కరెక్ట్ పర్సన్ మీకు కాంటాక్ట్ ఉన్నాడా లేదా? నార్మల్‌గా మీకు ఏదో వీడియోలు చేస్తున్నాడా? వాడి వాడి ఇన్‌కమ్ గురించి వీడియోలు చేస్తున్నాడా తెలీదు.
ఆ!
అదే అలా ఇప్పుడు ఇంకా ఫ్యూచర్‌లో వస్తది.
అవునవునవును.
ట్రైనింగ్ ఇస్తున్నారు. కొన్ని కంపెనీస్ నడుస్తున్నాయి.
ఓకే.
కొన్ని ఇండియాలో కొన్ని కొన్ని కంపెనీ ఆహ్, కంపెనీస్, కొన్ని కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్‌స్టిట్యూట్స్ కూడా నేర్పిస్తున్నారు. ఆహ్, మీకు పేర్లు గుర్తు రీసెంట్‌గా స్టార్ట్ చేస్తున్నారు ఆల్రెడీ.
ఓకే.
ఇక ఐఐటీ వాళ్ళు స్టార్ట్ చేసినట్టు మిగతా వాళ్ళు ఎందుకు స్టార్ట్ చేయరు?
కరెక్ట్.
గుర్తులేవు. ఈ మధ్యలో చాలా బ్లాక్‌చెయిన్ సమ్మిట్స్ చాలా అవుతున్నాయి. రీసెంట్‌గా హైదరాబాద్‌లో రెండయినాయి.
ఆ!
సమ్మిట్స్ అని వస్తాయి. బ్లాక్‌చెయిన్ సమ్మిట్ అని వస్తాయి.
ఆ!
అందులో మీరు ఆహ్, రిజిస్ట్రేషన్ చేసుకొని అమౌంట్ కట్టుకుంటే వాళ్ళు డే మొత్తం మీకు నేర్పిస్తారు. అసలు ఏంటి, what is what అనేది, బ్లాక్‌చెయిన్ ఏంటి, క్రిప్టోకరెన్సీ ఏంటి అని నేర్పిస్తున్నారు.
ఓహో! హ్మ్.
That is okay. That is good. కానీ మనం ఇంక ఆన్‌లైన్ సైట్స్‌లో అంటే ఇంకా మనం అన్నీ సూచ్ చూడాలి దాన్ని ఎలా ఉంది ఏంటని.
ఓకే. ఓకే. అంతే. అంతే. అంతేలే.
నంబర్ కాంటాక్ట్ అయ్యి కనుక్కొని పర్ఫెక్ట్‌గా వాడు చేయగలుగుతా లేదా?
ఆ! కనుక్కొని
వెళ్తే దానికి ఒక ఆఫీస్ ఉందా లేదా?
ఆ!
ఆన్‌లైన్‌లో అయితే చేయలేము మనము. అది. ఇంకోటి ఉందన్న మనకి బూమింగ్ బుల్స్ అని ఆహ్, దుబాయ్‌లో ఉంటాడు. నాకు తెలిసిన ఫ్రెండే. బేగంపేటలో ఉంటది. స్టాక్ మార్కెట్ నేర్పిస్తాడు.
హ్మ్.
ట్రేడింగ్ మనకి three months nine ninety days తీసుకుంటాడు.
హ్మ్.
అమౌంట్ ఎంతో తెలియదు కానీ ఉంది, మన బేగంపేటలో కూడా ఉంది.
హ్మ్. ఏది క్రిప్టో కరెన్సీ మీద?
రెండు అన్ని సబ్జెక్ట్ మొత్తం వస్తది ఇంకా అందులో.
ఆహా! అదే గదా!
ఆహ్, నీకు ట్రేడింగ్ అంటే అన్ని సబ్జెక్ట్ వస్తది.
హ్మ్. హ్మ్.
ఉన్నాయి కొన్ని ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయి. అట్లేం లేదు.
ఓకే.
కానీ చూ చూసుకొని పర్ఫెక్ట్‌గా చేసుకోవాలి.
ఓకే. వండర్‌ఫుల్, వండర్‌ఫుల్ అన్న.
హ్మ్.
అసలు మామూలు నాలెడ్జ్ కాదిది.
<chuckles> Yeah!
Thank you so much.
Yeah!
అంటే కొనేవాళ్ళు జాగ్రత్త, ట్రేడ్ చేసేవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి.
నే రైట్. అదే చెప్తున్నా. ఆ!
ఆహ్, తొందరపడి ఎమోషనల్ అయిపోయి టకటక కొనేసావా అయిపోతావు.
చ చ కొనొచ్చు అయిపోద్ది అది. హ్మ్.
ఓకే.
ఫస్ట్ నాలెడ్జ్ అండ్ మీ యొక్క ఆహ్, ఆర్థిక స్తోమత అమౌంట్ ఎంతుందో అంతే. And third one emotional trade చేయకూడదు. ఆ! అదేదో పక్కనున్న నమ్మి డబ్బులు పెట్టకూడదు. Main thing.
అది.
ఆహ్, ఇంత డైలీ పోలీస్ వాళ్ళు ఎంత ఎందుకు చెప్తున్నారంటే మీ డబ్బు సేఫ్టీ గురించే చెప్తున్నారు.
ఈ మోసాలే అంతే గదా!
వాళ్ళు ఎంత డైలీ చెప్పినా మన వాళ్ళు వినకుండా ఇరుక్తా పోతా ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ కొత్తగా ఆహ్, ఏమవుతుందంటే తెలియకుండా ఎవడెవడో ఎక్కడో అకౌంట్ ట్రాన్స్‌ఫర్ జరిగిపోతున్నాయి. ఇట్లా మీరు ఇందాక అన్నారు కదా!
అవునవునవును.
ఆహ్, money money land money laundering ఒకటి, ఇంకోటి బ్లాక్ మనీ లాగా.
money లాండరింగ్ గాని, బ్లాక్ మనీ, అవును.
అంటే ఎవరి అకౌంట్‌లో ఎవరికి వస్తున్నాయో తెలియకుండా కూడా కొన్ని అకౌంట్స్ ఆగిపోతున్నాయి. ఇవన్నీ ఏందంటే తెలియకుండానే జరుగుతున్నాయి.
ఓకే. ఓహ్!
సబ్జెక్ట్ తెలుసుకోమనే చెప్తున్నాను.
సో, ఫ్రెండ్స్, మీకు ఫైనల్‌గా ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, అన్న చెప్పిన దాని ప్రకారం మన ఇండియా ప్రభుత్వం ఇంకా క్రిప్టోను గుర్తించలేదు. ఓకే. అంటే వాడకానికి రోజువారీగా ఇచ్చేసి నేను కూరగాయలు కొంటాను, షాప్‌కెళ్తా అంటే కుదరదు.
వాడకానికి మాత్రమే. యెస్.
కానీ క్రిప్టోను ట్రేడ్ చేయొచ్చు.
చేయొచ్చు. యెస్.
ట్రేడ్ ట్రేడ్ చేసి కొనడం, అమ్మడం చేసి గవర్నమెంట్‌కి ముప్పై శాతం టాక్స్ కట్టాలి.
హ్మ్. One percent ఆ!
One percent T D S cut అవుతది.
Yeah!
సో, ఈ పద్ధతిలో మాత్రం మీరు చేయాలనుకుంటే తెలుసుకోవచ్చు, చేసుకోవచ్చు. బట్ నిపుణుల పర్యవేక్షణలో.
Yeah! Yes. Yes.
నిపుణుల పర్యవేక్షణలో మీరు కూడా నేర్చుకోవాలి. నాలెడ్జ్ ఉంటేనే చేయండి. ఆహ్, ఏదో మనం ఏదో ఆషామాషికి చేద్దామంటే కుదరదు.
రోజు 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 రోజుకి రోజు రోజు కోట్లు వస్తాయని ఎక్స్‌పెక్టేషన్ లేదు.
సామాన్యులు ఇందులో ఏలు పెట్టొద్దు కదా!
రోజు రోజు ఆహ్, అప్పటికప్పుడే ఆడు ఆహ్, కోట్లాధిపతి కాడు.
ఎప్పుడైనా ఆ ఆవిరైపోవచ్చు. ఎప్పుడైనా
ఆహ్, చేయొచ్చు. అయ్య ఏదన్నా అవ్వచ్చు.
ఓకే.